నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు పుచ్చకాయ గురించి చిన్న విశ్లేషణ. ఏమీ లేదండి, మనం పుచ్చకాయ కొన్నప్పుడు తీసుకొచ్చి కట్ చేసినప్పుడు అప్పుడు ఈ ఇందులో ఉన్న కలరు బాగా నిండు పింక్ కలరు ఉంటే మనకేంటంటే తినటానికి ఇష్టంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అని మనము ఒక చిన్న అపోహలో ఉన్నాము. ఇప్పుడు ఒకవేళ ఇలా కట్ చేసినప్పుడు కొంచెం రంగు తగ్గిందనుకోండి, ఏమీ కాదు. చాలామంది రంగుని ఇష్టపడతారు కానీ మరి స్వచ్ఛత, అది స్వచ్ఛత కాదా అనేది ఒక చిన్న గ్యాప్ అనేది మర్చిపోతున్నారు. అయితే ఇప్పుడు పుచ్చకాయ కొనాలంటే నాకైతే చాలా చాలా భయం వేస్తుంది. ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ ఒక వీడియో చూసినప్పుడు ఈ పుచ్చకాయకి ఒక వ్యక్తి కలర్స్ కలిపి ఇంజెక్షన్ చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే లోపల కలర్ రావటం కోసం. కానీ నాకు నిన్న ఈ పుచ్చకాయ కొన్న కొనేటప్పుడు దగ్గర నుంచి కట్ చేసేంత వరకు లోపల ఎలాంటి రంగు ఉంటుందో ఏమో అని చెప్పానని నేనైతే చాలా భయపడ్డాను. కానీ ఇదైతే స్వచ్ఛమైన రంగు అండి, ఇందులో ఏ రంగు లేదు అని నేనైతే నిర్ధారణ తీసుకున్నాను. ఎందుకు అంటే మనము చిన్న కాటన్ క్లాత్ పెట్టి అద్దినప్పుడు రంగు ఉంటే ఆ కాటన్కి రంగు అద్దుకుంటుంది అన్నమాట, లేకపోతే న్యాచురల్గానే ఉంటుంది. సో కాబట్టి మీరు అలా చిన్న ప్రయోగం చేసి మరి తినొచ్చు అన్నమాట. పుచ్చకాయలో చాలా ఎక్కువగా వాటర్ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, ఎక్కువ విటమిన్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఈ వేసవి కాలంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా మరి కూల్ డ్రింకులు తాగే బదులు ఈ పుచ్చకాయ ఒక కాయ అరవై రూపాయలండి, ఇది రెండు కిలోల పైన ఉంది. అయితే ఈ కాయలు తినడం ద్వారా మనకేంటంటే మంచి పోషకాలు అనేది, నీటి కంటెంట్ ఎక్కువ మన బాడీలోకి వస్తుంది. ఎందుకంటే ఎండలకి డీహైడ్రేషన్ అవుతుంది కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు కానీ కొంతమంది వాటర్ తాగరు, అలాంటప్పుడు కూడా ఈ పుచ్చకాయలు తినడం ద్వారా కూడా బాడీలో మరి నీటి శాతం అనేది పెరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు కట్ చేసినప్పుడు మరి మా బాబు ఒక పీస్ తిని ఇది కలర్ లేదు, కొంచెం స్వీట్నెస్ కూడా తక్కువగా ఉంది అన్నారు. మనకి స్వీట్నెస్ కావాలి అంటే మన బాడీ రోగాల పుట్టయిపోద్ది. ఏదైతే న్యాచురల్గా ఉందో దాన్ని తినటమే మన శరీరానికి మంచిది, మేలు. అయితే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారంటే అన్నీ వారికి ఇష్టమైన వాళ్ళకు అనుకున్నట్లుగానే అవి జరిగినప్పుడు మాత్రమే అది మంచి ఫుడ్లా ఉంటుంది. కానీ ఏది కూడా అనుకూలంగా ఉన్నది జీవితం కాదు, అనుకూలంగా మనకి పరిస్థితులు ఎప్పుడు అనుకూలంగా ఉండవు.
ఏదైనా స్వచ్ఛంగా ఉన్నదాన్ని తెలుసుకొని తినటం అనేది శ్రేష్టమైంది. అంతేకాని ఇది కలర్ బాగలేదు, టేస్ట్ బాగలేదు అని అంటే మనకి టేస్టులు తింటే శరీరం అంతా రోగాలమయమే. నిన్న ఒక మెడికల్ షాప్కి వెళ్తే అదే మెడికల్ షాపు నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు ఒక ఫోర్ మెంబర్సే ఉండేవాళ్ళు స్టాఫ్, అంటే ఆ మెడిసిన్ ఇవ్వడానికి. అప్పటికి ఎప్పుడు రద్దీగా ఉండేదన్నమాట. అలాంటిది ఇప్పుడు చూస్తుంటే టెన్ మెంబర్స్ లెవెన్ మెంబర్స్ ఉన్నారు. అంటే ఏంటి, స్టాఫ్ పెరిగింది, మెడిసిన్ స్టాఫ్ పెరిగారు అంటే రోగాలు పెరిగినట్లే కదండి. ఆ రోగాలు ఎవరు తెచ్చుకున్నారు? మనమే కదా. తినకూడని ఫుడ్లన్నీ తినేసి మరి పాటించకుండా పాటించాల్సిన నియమాలు పాటించకుండా మరి పిచ్చి పిచ్చి ఫుడ్లన్నీ తినేసేసి ఇప్పుడు మెడిసిన్ మింగుతున్నాం, మెడిసిన్ మింగుతున్నాము, కావాల్సిన ఫుడ్ తింటున్నాము. అదేమన్నంటే తినేసి ట్యాబ్లెట్ వేసుకుంటాను. షుగర్ వాళ్ళు కూడా, అంటే షుగర్ వాళ్ళనే కాదండి, చాలా చాలామంది అందరిమీ కూడా మరి మంచి నియమాలను పాటిస్తే మన శరీరాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి రంగు రుచి చూడొద్దు. రంగు రుచి ఏంటంటే అది కల్తీదా కాదని చూడాలి, కానీ ఇలా సహజసిద్ధంగా ఉన్న వాటిని మాత్రము అది కొంచెం రుచి తక్కువైనా స్వీట్నెస్ తక్కువైనా తినాలి, మంచిది మనకది. దేవుడు మనకి ఇచ్చిన గిఫ్ట్ ఇది. లేక ఎంతోమంది మరి ఈ రోజున ఆఫ్రికా కం కంట్రీలో మరి ఆ పిల్లల్ని చూసినప్పుడు మరి వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటున్నారో ఒక్కసారి గమనించండి. మనకున్న దానిని రైతులు ఎంతో కష్టపడి ప మరి పండిస్తున్నారు, వాళ్ళ కష్టాన్ని చూడండి. కాబట్టి ఎవరూ కూడా ఇళ్లల్లో పిల్లలకి బయట ప్యాకెట్స్ అలాంటివి తీసుకురావద్దండి దయచేసి. మరి ఇలాంటి సమయంలో సీజనల్ వారీగా వచ్చే ఫ్రూట్స్ ఏమైతే ఉన్నాయో ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే రాబోయే తరానికి ఏది మంచి ఏది చెడు వాళ్ళకి తెలియదు. చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తేనే వారికి తెలుస్తుందండి. సో అందరికీ మరి ఈ చిన్న పుచ్చకాయ గురించి మరి నాకు తెలిసిన ఆ విషయాలు మరి మీకు షేర్ చేస్తున్నాను. ఏమైనా మీకు ఇంకేమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఓకే అండి, అందరికీ బాయ్.